Welcome to our channel. Satish గారు చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ చాలా ఆసక్తికరంగా అయితే ఉంది. రాజకీయాలు అయితే రోజు రోజుకి వేడెక్కుతా ఉన్నాయి. మరి ఇప్పటివరకు అయితే చాలా సర్వేలు అయితే జరిగినాయి మరి ఎన్నికల గురించి అయితే. మరి ఇప్పుడు కొత్తగా అయితే పయనీర్ సంస్థ సర్వే అయితే జరిగింది, మరి దాని ఫలితాలు ఎలా ఉన్నాయి?
అయితే ముఖ్యంగా చూసుకుంటే ఎన్నికలు అనేటువంటి సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఈ సర్వేలు నిర్వహించడం అనేటువంటిది సంస్థలు, అనేక సంస్థలు నిర్వహిస్తూ ఉంటాయి. ప్రతి రాజకీయ పార్టీ కూడా వాళ్ళకి సంబంధించి అంటే ఎలా ఉన్నాయి రాజకీయాలు, వాళ్ళ బలాబలాలు ఎలా ఉన్నాయి, ప్రజా నాడి ఏ విధంగా ఉంది, రేపు రాబోయేటువంటి రోజుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీ నుంచి ఎవరైతే అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారో వాళ్ళ, లేదంటే కనుక వాళ్ళు విఫలం చెందితే ప్రతిపక్షాలు అక్కడ పుంజుకున్నాయా, ఎవరు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, అంటే ప్రజలు ఏ నాయకుడిని ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటిది ఈ సర్వేలు అంటే రాజకీయ పార్టీలు చేయించుకుంటూ ఉంటాయి. అలాగే సర్వే సంస్థలు కూడా అనేక సంస్థలు సర్వే రూపంలో అంటే ప్రజల తాలూకు నాడి తెలుసుకోవడానికి ఈ సర్వేలు అనేటువంటివి నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఎన్నికల ముందు అంటే సహజంగానే మనం చూస్తూ ఉంటాం ఏవైతే ఈ సర్వేలు అనేటువంటిది ఫలితాలకి ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి దానికి ఒక నమూనాగా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
చాలా వరకు చూస్తే ఇప్పటికే మీరు అన్నట్లుగా గతంలో సీ ఓటర్ సర్వే చూసాము, తర్వాత ఇండియా టుడే సర్వే చూసాము, టైమ్స్ now అని ఒక సర్వే చూసాము, ఆ తర్వాత చాణక్య సర్వే చూసాము, నిన్నగాక మొన్న వచ్చినటువంటి రైస్ సంస్థ వాళ్ళు సర్వేలు చేశారు.
అవును.
అయితే వీటిని మనం చూసుకున్నట్లయితే సర్వేలు అనేక ఎన్నికల్లో అంటే ఇటీవల జరిగినటువంటి తెలంగాణ ఎన్నికలు ఈ సంస్థల్లో కొన్ని సంస్థలు అంటే చాణక్య సర్వేసే తీసుకుంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సర్వే ఫలితాలకి చాలా దగ్గరగా తెలంగాణలో ఎన్నికల ఫలితాలు కూడా వచ్చినాయి. వాళ్ళు దాదాపు అరవై మూడు అరవై నాలుగు స్థానాలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందంటే వీళ్ళు అరవై ఐదు స్థానాలతో వచ్చినట్లుగా ఉంది.
అవును.
సో ఈ విధంగా ఆ సర్వే సంస్థలు ఏవైతే కొన్ని వాళ్ళకి సంబంధించి అంటే ఆ సర్వే నిర్వహించడానికి కొన్ని నిబంధనలు పెట్టుకుంటారు. ఈ తరహాలో చేయాలంటే దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే. అందులో మెజారిటీ పార్ట్ ఆఫ్ the నియోజకవర్గాల్లో వాళ్ళ తాలూకు మెంబర్స్ వెళ్తారు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతినిధులు వెళ్ళడం, ప్రజలతోటి ఏ విధంగా అంటే వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, కొన్ని అంశాలు తీసుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, సంక్షేమ పథకాలు అందించడం ఎలా ఉన్నాయి, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా పరిష్కారం అయినాయి ఈ ఐదేళ్లలో, అలాగే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పనితీరు ఏంటి, మళ్ళీ ఓటు వేయాలి అంటే ఏ ఏ అంశాలు, కొన్ని అంశాలు తీసుకుని అంశాల ప్రాతిపదికన వీళ్ళు ప్రజల తాలూకు నాడి తీసుకుంటారు. వాటిని శాంపిల్స్ కలెక్ట్ చేయడం అంటారు. ఆ శాంపిల్స్ కలెక్ట్ చేసి దాన్ని బట్టి ఒక నివేదిక రూపొందించి ఆ నివేదికని సర్వే ఫలితాల రూపంలో చెప్తారు. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ పయోనీర్ అనేటువంటిది కూడా ఆ సంస్థ ఏదైతే సర్వే నివేదిక ఇచ్చిందో అది చాలా ఆసక్తికరంగా ఉంది. ముఖ్యంగా చూస్తే ఇంకా ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, రోజు రోజుకి రాజకీయ వాతావరణం కూడా వేడెక్కుతా ఉంది కాబట్టి ఎస్ ఒకసారి ఆ సర్వే ఫలితాలు కూడా చూద్దాం మనం. ముఖ్యంగా చూస్తే ఈ విధంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆంధ్రప్రదేశ్లో రేపు రాబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది Pioneer Poll Strategies Private Limited ఆ సంస్థ చేసినటువంటి సర్వేని చూస్తే ముఖ్యంగా ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు గాను దాదాపు పద్దెనిమిది ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేనల కూటమి కైవసం చేసుకోబోతున్నట్లుగా కూడా ఈ సర్వే ఆధారంగా వాళ్ళు ఒక నివేదికనైతే ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. janasena. ఉమ్.
అలాగే అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కూడా నూట నాలుగు అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం జనసేనల కూటమి కైవసం చేసుకోబోతున్నట్లుగా కూడా కనిపిస్తుంది.
ఉమ్.
అదే సమయంలో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గత ఎన్నికల్లో చూసుకుంటే ఇరవై రెండు ఎంపీ స్థానాలు వాళ్ళు కైవసం చేసుకున్నారు.
ఉమ్. అవును.
ఈసారి మాత్రం చాలా గణనీయంగా తగ్గిపోయిన వాళ్ళకి ఏడు స్థానాలకి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం కాబోతున్నట్లుగా కూడా కనిపిస్తోంది.
ఉమ్.
అలాగే ఎమ్మెల్యే స్థానాలు కూడా అంటే అసెంబ్లీ స్థానాలు కూడా చూస్తే గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి అంటే ప్రజా వ్యతిరేకత అలాగే అనేక అంశాల్లో ఈ రోజున వైఫల్యం చెందారు అనడానికి ఇప్పుడు ఈ ఇదే కనిపిస్తుంది మనకి ఒక ఎగ్జాంపుల్గా.
ఇదే నిదర్శనం అనుకోవచ్చు. ఉమ్.
నలభై ఏడు స్థానాలకి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం కాబోతున్నట్లుగా అయితే పయోనీర్ సంస్థ చేసినటువంటి సర్వే నివేదిక ఆధారంగా అర్థమవుతుంది.
ఉమ్.
అలాగే ఇంకొకటి చూస్తే కీన్ కంటెస్ట్. ఈ కీన్ కంటెస్ట్ ఏంటి అంటే నియోజకవర్గాలు, కొన్ని నియోజకవర్గాల్లో నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది, అంటే హోరాహోరీగా ఉంటుంది అటు అధికార పార్టీ కానీ అటు ప్రతిపక్షం కానీ.
ఉమ్.
ఏవైతే రెండు రాజకీయ పార్టీల మధ్యన అభ్యర్థులు ఉంటారో వాళ్ళ మధ్యన హోరాహోరీ పోరు ఉంటుంది కాబట్టి వాటిని మనం కీన్ కంటెస్ట్గా పరిగణిస్తాము. ఆ కీన్ కంటెస్ట్ చూస్తే ఇరవై నాలుగు స్థానాలు ఉన్నట్లుగా తెలుస్తుంది.
ఉమ్.
అదే సమయంలో అసలు ఓట్ షేర్ అనేటువంటిది కూడా ఏ పార్టీకి ఎలా ఉంది అనేటువంటిది కూడా వీళ్ళు చూస్తే, అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా శాంపుల్స్ ఏవైతే వీళ్ళు కలెక్ట్ చేస్తారు ప్రజల నుంచి ఏ పార్టీ మీద ప్రజలకి అనుకూలమైనటువంటి అభిప్రాయం ఉంది, అలాగే ఏ పార్టీ మీద వ్యతిరేకత ఉంది అనేటువంటిది కూడా చూసుకుంటే తెలుగుదేశం జనసేనల పైన యాభై రెండు శాతం ఓట్ షేర్ తోటి వాళ్ళు రేపు నూట నాలుగు స్థానాలు కైవసం చేసుకుంటున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
అంటే యాభై రెండు శాతం ప్రజలు ఈ కూటమిని బలపరిచేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా అయితే ఈ సర్వే ద్వారా మనకు అర్థమవుతుంది.
ఓకే.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే నలభై రెండు శాతానికి వాళ్ళు కూడా పడిపోయారు.
ఉమ్.
గత ఎన్నికల్లో చూసుకుంటే దాదాపు యాభై ఒక్క శాతం ఓట్ షేర్ వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈసారి తొమ్మిది శాతం ఓట్ షేర్ వాళ్ళకి పడిపోయింది.
ఉమ్.
అంటే యాంటీ ఇంకంబెన్సీ అంటూ ఉంటాం కదా, అలాగా ప్రభుత్వం పైన కావచ్చు లేదా వాళ్ళ పరిపాలన పైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతకి ఇది ఒక నిదర్శనంగా కనిపిస్తోంది.
అవును.
ఎందుకంటే తొమ్మిది శాతం ఓట్ షేర్ ఒక్కసారి అధికారంలో ఉండేటప్పటికి తొమ్మిది శాతం పడిపోయింది అంటే అది మాత్రం చాలా రాజకీయ చరిత్రలోనే ఇదొక కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. ఈ స్థాయిలో తగ్గిపోయింది అంటే ఇంకా ఎన్నికలకి నెలన్నర రెండు నెలల టైం ఉంది.
ఉమ్.
ఆ సమయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ఇంకా తగ్గిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీ చూస్తే రాష్ట్ర విభజన తర్వాత దాదాపు వన్ పర్సెంట్ కూడా లేదు, పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఎంతో ఓట్ షేర్తో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అయినా కూడా కేవలం పాయింట్ ఎయిట్ శాతం ఓట్ షేర్ ఉండేది.
ఉమ్.
అలాంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షర్మిల గారు ఆవిడ రాకతోటి మళ్ళీ ఆ పార్టీ కొంచెం పుంజుకున్నట్టుగా కనిపిస్తుంది. దాదాపు two point four percent vote share ఈసారి కాంగ్రెస్ పార్టీకి కూడా వచ్చేట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఆ పార్టీ నాయకులు కానీ ఆ పార్టీ ఓట్ బ్యాంక్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ పార్టీలో ఏర్పడినటువంటి రాజకీయ సంక్షోభము, ఆ పార్టీని వీడి నాయకులు బయటకు వచ్చాడు, ఇవన్నీ చూస్తూ ఉంటే మరి వీళ్ళకి పెరగడంలో కూడా ఆశ్చర్యం లేదు. అలాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళు గత ఎన్నికల్లో కూడా వన్ పర్సెంట్ ఎంతో ఓట్ షేర్ ఉంది, ఈసారి పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. అంటే one point five percent vote share కూడా పెరిగింది. అలాగే ఇతరులు అంటే మనకి ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, ఇండిపెండెంట్లు కావచ్చు, ఈ విధంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కలుపుకుంటే వాళ్ళది ఒక two point one percent vote share. ఓవరాల్గా చూస్తే మాత్రం తెలుగుదేశం జనసేనల కూటమి రేపు జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్లోని అసెంబ్లీ అలాగే సార్వత్రిక ఎన్నికల్లో యాభై రెండు శాతం ఓట్ షేర్ తోటి నూట నాలుగు స్థానాలు కైవసం చేసుకుని అధికారంలోకి వస్తున్నట్లుగా అయితే ఈ సర్వే సంస్థ నివేదిక ద్వారా అయితే అర్థమవుతోంది. అలాగే కొన్ని లోక్సభ స్థానాలు కావచ్చు, కొన్ని స్థానాలు కావచ్చు, ఏ విధంగా ఉంటాయి, ఉండే అవకాశం ఉంది, అక్కడ ఫలితాలు ఎలా వచ్చే అవకాశం ఉంది, అది కూడా ఒక్కసారి చూస్తే
ఇంకా ముందు ముందు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఈ ఓట్ షేరింగ్ పర్సంటేజ్ కానీ ఏదైనా కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందంటారా?
డెఫినెట్గా. ఎందుకు అంటే ఇంకా ఎన్నికలకి రెండు నెలల టైం ఉంది.
అవును.
ఇప్పటికే ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేకత వచ్చేసి ఉంది అధికార పార్టీ మీద. అందులోనూ ఏ ప్రభుత్వం అన్నా ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినప్పుడు ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత రావటం సహజంగానే చూస్తాం.
అవును.
అయితే ఆ వ్యతిరేకత అనేటువంటిది ఒక శాతం రెండు శాతంగా మాత్రమే ఇంతకాలం అనేక ఎన్నికల్లో మనం చూస్తూ వచ్చాం. ఉదాహరణకి చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా దాదాపు నలభై మూడు శాతం నలభై తొమ్మిది నలభై తొమ్మిది శాతం ఓట్ బ్యాంక్ తోటి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజున కూడా చాలా తక్కువ ఓట్ షేర్ తోటే అధికారాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి దాదాపు తొమ్మిది శాతం ఓట్ బ్యాంక్ కోల్పోయారు.
అవును.
అదీగాక పార్టీలో ఉన్నటువంటి నాయకులు వెళ్ళిపోతున్నారు.
అవును.
నాయకులు వెళ్ళిపోవడం అంటే వాళ్లతో పాటు ఉన్నటువంటి క్యాడర్ కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఏ విధంగా పరిపాలన అందించారు, ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏమిటి, రోజు రోజులకి ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతూ ఉంటే ఆ వ్యతిరేకత అంతా కూడా అక్కడ అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
అలాగే ఇక్కడ మనం చూస్తే లోక్సభ స్థానాలు అలాగే అసెంబ్లీ స్థానాలు అంటే శాసనసభ నియోజకవర్గాల్లో ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది అంటే విజయవాడకు చూస్తే విజయవాడ లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం జనసేన పార్టీ కైవసం చేసుకోబోతున్నట్లుగా కూడా పయోనీర్ సంస్థ సర్వే ద్వారా అర్థమవుతోంది. అలాగే శాసనసభ స్థానాలు అంటే ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, తిరువూరు చూస్తే ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేట్లుగా కనిపిస్తూ ఉంది.
ఓకే.
విజయవాడ పశ్చిమం చూస్తే అక్కడ కీన్ కంటెస్ట్, అంటే హోరాహోరీగా ఒక నెక్ టు నెక్ ఫైట్ లాగా అక్కడ తెలుగుదేశం janasena కూటమి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్యన ఒక పోరు ఉండేట్లుగా కనిపిస్తోంది. అలాగే విజయవాడ సెంట్రల్ చూస్తే తెలుగుదేశం janasena కూటమి విజయం సాధించబోతుంది. అలాగే విజయవాడ తూర్పు చూస్తే TDP Janasena, Mylavaram T D P Janasena, Nandigama T D P Janasena, అలాగే జగ్గయ్యపేట టీడీపీ జనసేన. ఇలాగ ఒక లోక్సభలో ఉన్నటువంటి ఏడు ప నియోజకవర్గాలు చూసుకుంటే అందులో ఐదు చోట్ల తెలుగుదేశం janasena కూటమి విజయం సాధించబోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క చోట విజయం సాధించబోతుంది. ఇంకో చోట నెక్ టు నెక్ ఫైట్ ఉంది. మరి అక్కడ కూడా ఫలితాలు ఎలా వస్తాయి, ఎవరికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది అనేటువంటిది ఇప్పుడే చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే అక్కడ హోరాహోరీగా అక్కడ పోటీ ఉండేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ రకంగా చూస్తే ఒక్క విజయవాడనే కాదు, ఇంకా చూస్తే విశాఖపట్నం కూడా. ఎందుకంటే విజయవాడ యాక్చువల్గా ఏదైతే వాళ్ళు రాజధాని amaravati రాజధాని ఉన్న ప్రాంతానిపైన ఇప్పటికే అనేకంగా అధికార పార్టీ మీద విమర్శలు రావటం, ఆ ప్రాంతాన్ని నాశనం చేస్తారని అదొక పాయింట్.
అవును.
అలాగే విశాఖపట్నం చూస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విశాఖను పరిపాలనా రాజధాని చేస్తా ఉన్నారు.
అవును.
మరి అక్కడ ప్రజలు ఏ విధంగా ఎలాంటి ఆలోచనతో ఉన్నారనేటువంటిది కూడా ఒకసారి చూస్తే విశాఖపట్నం లోక్సభ స్థానాన్ని చూస్తే అది కూడా తెలుగుదేశం జనసేన కూటమి కైవసం చేసుకోబోతున్నట్లుగా కనిపిస్తుంది. అలాగే ఆ లోక్సభ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, ముఖ్యంగా శృంగవరపుకోట ఎస్కోట అంటాం, అది తెలుగుదేశం janasena కూటమి కైవసం చేసుకోబోతోంది. భీమిలి కూడా తెలుగుదేశం జనసేన కూటమి, అలాగే విశాఖపట్నం తూర్పు కూడా టీడీపీ జనసేన, విశాఖపట్నం దక్షిణం కూడా టీడీపీ జనసేన, విశాఖ ఉత్తరం కూడా టీడీపీ జనసేన, విశాఖ పశ్చిమం కూడా టీడీపీ జనసేన, గాజువాక కూడా టీడీపీ జనసేన. ఇక్కడ మరి ఈ రోజున ఏదైతే రాజధాని పరిపాలనా రాజధానిగా చేస్తాము అని చెప్పేసి అని మూడు రాజధానుల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉత్తరాంధ్ర అభివృద్ధి అని చెప్పి ఇదిగో అక్కడికి వచ్చేస్తున్నాను, ఇప్పుడు వస్తున్నాను అని చెప్పి ఇన్ని ప్రకటనలు చేసినా కూడా అక్కడ ప్రధానంగా అక్కడ ప్రధానంగా ప్రజల తీర్పు ఈ విధంగా ఉండబోతా ఉంది అంటే ఆ దాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా సమర్థించట్లేదు, మద్దతు ఇవ్వట్లేదు అనేటువంటిది ఈ ఫలితాలు అంటే ఏదైతే ఈ సర్వే ఆధారంగానే అర్థమవుతోంది.
అవును.
ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా మీరు ఇందాక అడిగినట్లు రేపు ఎన్నికలు వచ్చేటప్పటికి ఇంకా యాంటీ ఇంకంబెన్సీ అంటే ప్రభుత్వం మీద కానీ అధికార పార్టీ మీద కానీ వ్యతిరేకత ఇంకా పెళ్ళగక్కేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు మనకి ఏవైతే ఈ సర్వే నివేదికలు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయో దాదాపుగా ఈ పయోనీర్ సంస్థ చేసినటువంటి సర్వే కూడా దాదాపుగా అధికార పార్టీ మీద ప్రజల్లో ఏ స్థాయి వ్యతిరేకత ఉంది, అలాగే తెలుగుదేశం janasena కూటమి ఏ విధంగా బలపడతా ఉంది రోజు రోజుకి అనేటువంటి దానికి మాత్రం ఒక ప్రత్యక్ష ఉదాహరణగా కనిపిస్తుంది. అలాగే మనం చూస్తే ఇందాక మీరు అన్నట్లుగా అనేక సంస్థల సర్వేలు చూసాం, కానీ కొన్ని ఎలా అంటే అవి పెయిడ్ సర్వేలు అనేటువంటివి కూడా కనిపించేస్తూ ఉంటాయి, అది స్పష్టమైపోతూ ఉంటాయి.
అవును.
ఉదాహరణకి చూసుకుంటే టైమ్స్ now అనేటువంటి సర్వే చూద్దాం. గతంలో ఈ పయోనీర్ సంస్థ ఎలా అయితే సర్వే వచ్చిందో అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా టైమ్స్ now అనేటువంటి సంస్థ మూడు సార్లు సర్వే నివేదిక ఇచ్చింది.
ఓకే.
Times Now E T G, Times Now Navabharat, Times Now E T G, ఈ విధంగా మూడు సార్లు కూడా చూస్తే ఇరవై నాలుగు స్థానాలు లోక్సభ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒక్క స్థానం మాత్రం తెలుగుదేశం జనసేనల కూటమికి అని ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇరవై నాలుగు స్థానాలు వచ్చేటువంటి బలం ఉంటే ఈ రోజున అనేక మందికి అవే అనుమానాలు కలుగుతున్నాయి, ఎందుకు మరి ఈ రోజున అభ్యర్థుల్ని ఇలా మారుస్తున్నారు?
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఏంటి అంటే అదొక పెయిడ్ సర్వే వాళ్ళు చేయించుకున్నారు. అలాగే ఇక్కడ కూడా మనం చూస్తే మరి ఇవన్నీ పెయిడ్ సర్వేలు కాదు అని ఏ విధంగా చెప్పగలుగుతున్నాము అంటే, ముఖ్యంగా ఇండియా టుడే సర్వేనో లేకపోతే చాణక్య సర్వేనో ఇలాంటివి చూసుకుంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి, అంటే సంవత్సరం ప్రారంభమైనప్పుడు జనవరి మాసంలో ఒకసారి సర్వే మొదలు పెడతారు.
హ్మ్.
దానికి సంబంధించినటువంటి సర్వేని జూన్ నాటికి పూర్తి చేసి జూలైలో దానికి జూలై ఆగస్టులో దానికి సంబంధించినటువంటి నివేదికని వాళ్ళు రిలీజ్ చేస్తారు.
హ్మ్.
అలాగ మనం గడిచిన ఏడాది నుంచి చూసుకుంటే ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఆ సర్వేలో వచ్చినటువంటి ఫలితాలు చూస్తే మనకు అర్థమైపోతుంది.
హ్మ్.
ఉదాహరణకి ఏదైతే జనవరి రెండు వేల ఇరవై మూడు ప్రారంభంలో చూసుకున్నట్లయితే ప్రారంభించిన వాళ్ళు ఆ రోజున తెలుగుదేశం జనసేనల కూటమికి దాదాపుగా పది స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉన్నట్లుగాను, మిగతా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశం ఉన్నట్లుగా అలాంటి ఫలితాలు చూసాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆగస్ట్ అయ్యేటప్పటికి అప్పటికి వచ్చిన సర్వే చూస్తే దాదాపు పదిహేను స్థానాల్లో తెలుగుదేశం జనసేనల కూటమి విజయం సాధించే అవకాశం ఉన్నట్లుగా, పది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేలాగా.
హ్మ్. ఓకే.
ఈ రకంగా ఫలితాలు అనేటువంటిది ఎప్పటికప్పుడు ప్రజానాడి మారుతూ ఉంటుంది. ప్రజానాడి మారిందని ఎలా తెలుస్తుంది? ఇలాంటి సర్వేలు చేసినప్పుడే. సో అందుకే సర్వేల్లో పెయిడ్ సర్వే అనేటువంటిది ఎలాగా, ఈ రకమైనటువంటి సర్వేలు ఇచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయనేటువంటిది కూడా ప్రజలు చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అలాగే
ఇక్కడ మనం చర్చించుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే ఐప్యాక్ సంస్థ చేసిన సర్వే కూడా అందులో కూడా టీడీపీ జనసేన ఎక్కువ సీట్లు గెలుచుకుందని జగన్ గారు మళ్ళీ రీసర్వే చేయించిన పరిస్థితి అయితే నెలకొంది. అది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు ఐప్యాక్ అంటే అది ప్యూర్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి సంస్థ.
హ్మ్.
అలాంటి సంస్థ వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికైనా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అనుకూలంగా ఉన్నట్లు రిపోర్ట్లు ఇవ్వాలి.
హ్మ్.
కానీ అలాంటి సంస్థ చేసిన సర్వేలో కూడా తెలుగుదేశం జనసేనల కూటమి బలంగా ఉంది అని చెప్పేసి అని వాళ్ళు నివేదికలు ఇస్తున్నారు అంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి అన్నటువంటిది కూడా స్పష్టంగా అర్థమైపోతా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకే ఆయన మళ్ళీ రీసర్వేలు రీసర్వేలు అని చేయించుకుని ఆ రీసర్వేల్లో అయినా తనకు అనుకూలంగా ఉంది అని చెప్పి ప్రజలకు చూపించుకోవాలి అన్న ప్రయత్నంగానే కనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
కానీ ఓవరాల్గా అయితే మాత్రం ఇది అంటే ఏవైతే ఇప్పుడు పయోనీర్ సంస్థ ఇచ్చినటువంటి సర్వే ఆధారంగా కూడా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం జనసేనల కూటమి చాలా బలంగా ప్రజల మద్దతు కూడగట్టుకుంటా ఉంది. ఈ క్రమంలోనే వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం చాలా మెరుగ్గా కనిపిస్తున్నట్లుగా అయితే స్పష్టమవుతా ఉంది.